ఎంపీలు రాజీనామా చేస్తే కేంద్రం దిగిరాదా? పార్లమెంట్లో బీసీ బిల్లు ఆమోదం పొందదా? అందరూ మద్దతిస్తే ఎందుకు పాస్ కాదు ktr అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఆదివారం తెలంగాణ భవన్లో ఎల్లారెడ్డిగూడకు చెందిన బీఎస్పీ సీనియర్ నాయకుడు అంజిబాబు, పల్లవి దంపతులు గులాబీ కండువా కప్పుకొని బీఆర్ఎస్లోకి ఆహ్వానిస్తున్నారు అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని చూస్తున్నాం. సో మొత్తానికి ఇది ఈ రోజుతో కాదు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇప్పుడు ప్రజలు పూర్తి స్థాయిలో పట్టం కట్టేందుకైతే సిద్ధంగా ఉన్నారు. ఎందుకు అంటే 2014 నుంచి 2018 వరకు, 2018 నుంచి 2022 వరకు, 2022 నుంచి 2025 వరకు జరుగుతున్న ప్రభుత్వాల యొక్క పరిపాలన చూస్తున్నారు. కేవలం 22 నెలల కాలంలో అతి భయంకరమైన, బాధాకరమైన, ఘోరమైన పరిపాలన నడుస్తున్నది అనేది అందరికీ తెలిసిన విషయమే. సో దానికి సంబంధించిన పంచాయతీ కూడా కొనసాగుతున్న అంశాన్ని మనం చూస్తున్నాం. ఇక మరో 2 ఏళ్లలో మన ప్రభుత్వం వస్తుంది. ఎవరి బెండు తీయాలో, ఎవరి సంగతి చూడాలో అన్నీ చూస్తాం. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సంగతి తెలుసు, ఫహీం సంగతి కూడా తెలుసు, అందరి జాతకాలు తెలుసు. ప్రకాష్ గౌడ్ ఎవరి అభివృద్ధి కోసం పోయాడో తెలుసు, అన్నీ బయటకు వస్తాయి. సుల్తాన్పూర్ బయటకు వస్తుంది, ఆ సమన్వయ గూడకు సంబంధించి కూడా బయటకు వస్తుంది, అన్నీ బయటకు వస్తాయంటూ కూడా ktr చెప్పిండు. ఇంకొక విషయం కూడా మనం ఆలోచిద్దాం. మీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కూడా, మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, ఈ రాజకీయాలు ఎట్లుంటాయంటే 2014కు ముందు ఉద్యమ ద్రోహులు అని ఉండే తెలంగాణకు. జై తెలంగాణ అని అనలే, జై తెలంగాణ అని అనలేదు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు జోహార్లు అనే నినాదం పలకలే. కానీ తర్వాత వచ్చి మంత్రులు కాలే. ఆ తర్వాత 2018లో విమర్శలు చేసిన వాళ్ళందరూ కూడా అధికారంలోకి రాలే. ఆ తర్వాత 2022లో మా నాయకుడు గొప్పవాడు, కేసీఆర్ లేకపోతే అసలు తెలంగాణనే లేదని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పక్కన చేరలే. ఆ 10 మంది ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? గది వీక్తున్నారా? ఏ పార్టీలు ఉన్నారు వాళ్ళు? సుప్రీంకోర్టుకి ఏమన్నా సమాధానం చెప్పిలా? స్పీకర్కి ఏమన్నా సమాధానం చెప్పిలా? ఏ పార్టీలు ఉన్నారు వాళ్ళు? కాంగ్రెస్ పార్టీలో లేరు, అట్లని బీఆర్ఎస్ పార్టీలో లేరు. మరి ఏ పార్టీలు ఉన్నారో వాళ్ళకు తెలియదు. మా నాయకుడే గొప్పవాడు. ఇక్కడ రాజకీయ వ్యవస్థలో ఎట్లుంటాయంటే సెటిల్మెంట్లు, పైసలు, దందాలతో సెట్ అయిపోతుంది. అది వాస్తవమైన విషయం, ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం. సో పూర్తిగా కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను తలపించే.